మౌనికక్క, పండు, అజయ్ అని అందరు బాధపడుతురు, ఎందుకంటే నేను ఏడుస్తున్నా.
చచ్చిపోతా, నాకు ఎవ్వరద్దు వండి మీరు. మీరందరూ నన్ను కలిసి మోసం చేసిర్రు. ఎందుకు ఇట్లా ఏడిపిస్తుర్రు నన్ను? ఫ్యాన్ వేసుకున్నా, మీరు డోర్ తీయంగానే స్టూల్ సరిపేస్తా.
సనా, నువ్వు నాటకాలు దెంగకు సనా. మీ మమ్మీ, నీ తమ్ముడు, మీ చిన్న తమ్ముడు, మీ అన్న, మీ అక్క ఏమైపోతారు సనా? సనా, డోర్ తీసాది అని అమ్మ దెంగేసా నీ అమ్మ నాటకాలు దెంగ ఎరిపోగా.
మజాక్ మజాక్ ఏం వీడియోలు ఇవి?
ఏంది కెమెరా పెట్టినావు ఏంది?
దోవడమే కొడతా.
అమ్మైనా నేనురా, నాన్నైనా.
So hello guys, welcome back to our channel Gully Pori. So ఈరోజు వచ్చేసి ఒక మంచి వీడియో కొడదాం అనుకుంటున్నా. ఎందుకు అంటే ఒక 2-3 డేస్ నుంచి ఏడుస్తూనే ఉన్నా, ఏడుస్తూనే ఉన్నా. కామెంట్లు చూసి, అవి చూసి, ఇవి చూసి అన్నీ నా మైండ్కి ఎక్కిపోయినాయి, పిచ్చి లేచిపోతుంది నాకు. సో అవన్నీ పట్టించుకోవద్దని ఫిక్స్ అయిపోయినా. మా మౌనికక్క, పండు, అజయ్ అని అందరు బాధపడుతురు, ఎందుకంటే నేను ఏడుస్తున్నా. ఎందుకు ఇది ఊకే ఏడుస్తుంది, ఎందుకు ఇది ఊకే డల్ అయిపోతుంది, అన్నం తింటలేదు, బయటికి పోదామన్నా సరే వస్తలేదు, అసలు ఏం జరుగుతుంది దీని లైఫ్లో అని చెప్పి ఆ టెన్షన్ పడిపోతున్నారు. అందుకోసమే ఆ టెన్షన్లో కాస్త ఇంకా కొంచెం పెద్ద టెన్షన్ వాళ్ళకి పెడదామని ఫిక్స్ అయిపోయినా. ఈరోజు వాళ్ళందరితో ఒక ఆట అయితే ఆడుకుందామని ఫిక్స్ అయిపోయినా గైస్. ఏం చేస్తా అంటే నేను డోర్ పెట్టేస్తా. ఇక్కడ జయక్క కెమెరా హ్యాండిల్ చేస్తుంది, బయట నుంచి జీవనన్నకి కెమెరా హ్యాండిల్ చేయమని చెప్తా. నువ్వేం చెప్పు తెలుసా, కెమెరా పట్టుకొని అక్క సన్న డోర్ తీస్తలేదు, 1 అవర్ అయిపోయింది లోపలికి పోయి, అసలు డోర్ తీయట్లేదు అక్క, నాకు ఏం అర్థమవుతలేదు అక్క అని చెప్పి నువ్వు చెప్పు. అది వచ్చి డోర్ కొడుతూనే ఉంటారు. ఎంత డోర్ కొట్టినా తీయను గైస్, అస్సలు తీయను. అంటే నేను ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే ఒక నేను చనిపోతున్నా అని చెప్పి ప్రాంక్ చేస్తాను మీద.
ప్రాంకేనా?
నిజంగా నేను ఎందుకు చచ్చిపోతాను? నీ అమ్మ.
అదే కదా, నువ్వు చచ్చిపోతే మళ్ళా.
చనిపోతున్నా, నాకు వద్దు,
నువ్వు చంపే రకం కదా.
అదే కదా, చచ్చిపోతా అది ఇది అని చెప్పి ఇటు నుంచి ఓవర్ యాక్టింగ్ చేస్తూనే ఉంటా. అది ఫస్ట్ డోర్ కొడితే ఏం తీయను, ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఆడుకుంటా, దాని తర్వాత ఉర్రుతా, ఏం లోపల అయిపోయింది ఇంకా నేను వేసుకుంటున్నా, నేను చచ్చిపోతున్నా అది ఇది అని చెప్తా.
అలా రియాక్షన్ ఏదో చూద్దాం గైస్. నిజంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఏమన్నా అవుతుందంటే వాళ్ళు అస్సలు తీసుకోలేరు. చిన్నది ఏదైనా సరే, నాకు సైడ్ అయినా సరే వాళ్ళే ఎక్కువ ఫీల్ అవుతారు. ఎందుకంటే ఎందుకు దాన్ని ఊకే బాధ పెడుతున్నారో అది ఇది అని చెప్పి. సో ఇప్పుడు నేను ఇంత పెద్ద దారి తీస్తే వాళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారో నాకు చూడాలనిపిస్తుంది. సో అజయ్ అన్న పండు కూడా పైనే ఉన్నారు, మోనిక కుక్కది మాత్రం దాని రూమ్లో ఉంది, అది ఎట్లుందో కూడా తెలియదు. మనం అయితే స్టార్ట్ చేద్దాం ఇప్పుడు. నువ్వు ఈడ కెమెరా హ్యాండిల్ చేయి, నువ్వు బయట హ్యాండిల్ చేయి. ఎక్కువ అట్లా నువ్వు మొత్తం నువ్వే చూసుకోవాలి బయట.
సరే.
సరే గైస్ వెయిట్ చేయండి, మొత్తం వీడియో చూడండి, మస్తు ఉంటుంది.
చెల్లి, మా చెల్లి, మా అక్క నువ్వు ఏడ్చింది పోయి తలుపు వేసుకునింది. హాఫ్ అన్ అవర్ నుంచి తలుపు కొడుతున్నా, తీయట్లా చెల్లి.
ఎవరు?
చెల్లి
సనా, ఏ సనా,
అరిసి అరిసి అయిపోయింది, తలుపు తట్టకుండా తీయట్లా.
పడుకుందేమో, పడుకుందేమో,
ఏడుస్తావు నిందక్క, ఎందుకు ఏడుస్తున్నావు అనేసి కూర్చోని, ఎందుకు ఏడుస్తున్నావా ఏమైంది అన్న లోపల పోయి తలుపు.
ఏ పడుకుందేమోరా.
నిజంగా అక్క ఈడు ఏడుస్తా కూర్చునింది.
సనా, ఏ ఏమైందిరా?
మా
పడుకుందేమో, ఫోన్ చేస్తావు
పడుకుంటే ఇంత సౌండ్ వచ్చినా కూడా పడుకో ఉంటుందా
లేదు, అప్పుడప్పుడు పడుకుంటుందిరా.
ఇంతగా? చెల్లి మా
సనా,
ఏదే
మెలకుతున్న నాటకాలు తింటావు ఇలా వచ్చి డోర్ ఫోన్ చేస్తుంటే
ఎంతసేపు కొడతా అంటే వినపడలేదమ్మా నీకా?
నాకేం అవసరం లేదు, నాకు ఈ లైఫ్ వద్దు, ఫోటో లైఫ్ లేదు, చచ్చిపోతా, నాకు ఎవరద్దు వండి మీరు. మీరు తలుపు కొట్టిరనుకో ఆల్రెడీ ఊరేసుకేసుకుంటా ఇప్పుడే. నా జీవితం అంతా ఖరాబ్ చేసిర్రు మౌనిక సాయి ఇద్దరు కలిపి. కామెంట్లు చూసినావా నన్ను ఎట్లా అంటుర్రు, అందరూ నన్నే అంటుర్రు.
డోర్ కొడితే డోర్ తీస్తలేదు ఎందుకు వీళ్ళు?
ఏయ్ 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 ఏయ్
వెనకాల నుంచి డోర్ ఉంటుంది, వెనకాల నుంచి.
ఏడా ఏయ్ ఏమైంది? ఏ యాక్టింగ్ చేయమా
పిచ్చిదేకిందా?
మెంటల్ మెంటల్ చేయొద్దు మా, ఫస్ట్ తలుపు తీ నువ్వు.
టీమ్ సనా
నాకెవ్వరద్దు అజ్జన్న నన్ను మొత్తం బ్లేమ్ చేసిర్రు పబ్లిక్ లో. అందరు మీరే అనుకున్నా, మీరందరూ నన్ను కలిసి మోసం చేసిర్రు. కిటికీ లేదు ఏం లేదు, నువ్వు జాగ్రత్తగా ఉండు, నువ్వు ఎవ్వరు నమ్మక పండు.
సరే మన ఉంటే బయటికి వచ్చి మాట్లాడు Sana. Sana భయపెట్టకు, ఉత్తపున్నానికి చచ్చిపోతావు నా చేతిలో నువ్వు బతుకుంటే. ఇప్పుడు అనవసరంగా చచ్చిపోతావు. వద్దా ఫస్ట్ బయటికి.
రేపు రాదులే, నేను మా మమ్మీకి ఆల్రెడీ ఫోన్ చేసి చెప్పినా, ఎవరు టెన్షన్ పడకండి.
ఆ డోర్ పెట్టింది రాడా?
ఆడు అది రాదు, చాలా రాకే.
ఏ బేబీ బయటకు వస్తావు
ఆ మంచిగా ఆ కొట్టకు, మంచిగా మాట్లాడు ఫస్ట్, మాట్లాడు.
అందరు బయట నుంచి చూస్తున్నారు.
బేబీ.
అట్లా కాదే, ఫస్ట్ వచ్చి కూర్చొని మాట్లాడితే తెలుస్తుంది. ఇప్పుడు ఏమైంది నిన్న మన
నాకు ఎవరొద్దు, నన్ను బ్లేమ్ చేసేసిర్రు, నాకు ఎవరొద్దు, నాకు ఈ లైఫ్ వద్దు, నేను చచ్చిపోతా.
ఏం చేసుకుంటావు అది చెప్పు.
ఎందుకు ఇట్లా ఏడిపిస్తుర్రు నన్ను?
మాట్లాడమ్మా.
అమ్మా ఎందుకు ఇంకా బతుకున్నా నేను? నా జీవితం మొత్తం నాశనం చేసారు దేవుడా, నేను చచ్చిపోతా.
ఏ Sana భయపెట్టకు Sana. డోర్ ఫస్ట్, నాటకాలు చేస్తుంది ఎర్రిపోక.
అన్నీ కుర్చీ మీద ఉంది.
ఏం కుర్చీ మీద ఉంది?
అదే పగలేం కాకా మరి
వద్దు వద్దు వద్దురా, పగలదురా.
పగలలేదు డోర్, పగలదు
ఎందుకు మాట్లాడితే?
పగలదు.
నేను ఆల్రెడీ ఫ్యాన్ వేసుకున్నా, మీరు డోర్ తీయంగానే స్టూల్ సరిపేస్తా. ఫిక్స్ అయిపోండి. నేను ఆల్రెడీ నాకు బాగాలేదు. నేను బేబీ నువ్వు ఎవరు నమ్మకు బేబీ, నువ్వు జాగ్రత్తగా ఉండు.
ఏంటి నాకు భయం వేస్తుంది.
నేను చచ్చిపోయిన తర్వాత నా ఫోన్లో వీడియోలు ఉంటాయి, అవి అప్లోడ్ చేసే బేబీ.
అప్లోడ్ చేసి ఎవరిని ఉద్ధరిస్తా ఎర్రిపుగా పోయినాడు బాగా నువ్వు నాటకాలు
ఏయ్
నేను ఇప్పుడు పైకి వెళ్తున్నా, పైకి వెళ్ళి చేసుకుంటా.
తింటున్నావు.
నువ్వు ఇక్కడ ఏం చేసుకుంటా, నేను అది చేసుకుంటా. పోతున్నా నేను.
ఏ డోర్ తీ ఫస్ట్ Sana, కూర్చొని మాట్లాడేవని ఉంటే.
తలుపు తీమా.
మేమేం చేసినాం రా, మనమేం చేసినాం రా ఎర్రిపుకుల మాట.
ఏ మళ్ళీ ఒక్కసారి తల్లి మాట్లాడతా.
Sana
Sana
తమాషాలు చేసినావా? వీడియో ఏం చేస్తున్నా? వీడియో కొడుతున్నా లేకపోతే అంతగానో ఏడుస్తుంది, మళ్ళీ నాకు భయం అవుతుంది.
వీడు నేను నాకు తింటా. ఈడు ఏడుస్తా కూర్చునింది, ఏమైందని అడిగే లోపల లోపల పోయి తలుపు వేసుకునింది.
సనా హలో.
Sana నువ్వు నాటకాలు దెంగకు Sana. మీ మమ్మీ, నీ తమ్ముడు, మీ చిన్న తమ్ముడు, మీ అన్న, మీ అక్క ఏమైపోతారు Sana?
నాకు ఎవరు వద్దు, నాకు నేను చచ్చిపోతాను, నాకు వద్దు. అజ్జనా నువ్వు మంచిగుండు అజ్జనా, మోనికక్క నేను చచ్చిపోతున్నా, నాకు ఎవరు వద్దక్క. ఈ రోజు నుంచి నేను మీకు టార్చర్ కదా అక్క, ఈ రోజు నుంచి మీ లైఫ్లో ఉండాలి నేను అక్క.
చుట్టుపక్కల అందరు వస్తున్నారు Sana.
వస్తే రాని తీసుకోవద్దారు, చచ్చిపోతే అంబులెన్స్ కూడా పిలవకండి.
నాటకాలు తెస్తున్నావు
సాయి ఏడున్నాడు?
సాయిగాడు ఏడున్నారు రాడు, వాడు ఎప్పుడో వెళ్ళిపోయినాడు.
ఆడు ఎక్కడున్నాడు వాడి బతుకు అసలు.
వాడు ఫోనే కలుస్తలేదు, గాండు కుక్క అది వాట్సాప్ కూడా వాళ్ళు వస్తలేదు అండి.
కూర్చోబోస్తుంది.
ఆ అబ్బాయి తప్పలేదు ఇప్పుడు దాకా.
సరే.
అబ్బాయి చెప్పలేదు, మందే తప్పు.
నాదే తప్పు మొత్తం నేనే చేసుకున్నా దేవుడా, నా చేతిలో వేసుకున్నా, నేనే చచ్చిపోతా, ఎవరొద్దు నాకు, ఎవరొద్దమ్మా, నేను చచ్చిపోతున్నా, అయిపోయింది అమ్మా.
సనా, నువ్వు
తలుపుని.
లే.
సనా, సనా, డోర్ తీసాది అని అమ్మ తెగేసా నీ అమ్మ నాన్నగారు దగ్గర ఎర్రిపోగా.
అత్తు కూడా మొత్తం లాక్ వస్తుంది అక్క. ఏయ్.
ఏయ్!
ఏయ్, పిచ్చి పిచ్చి నాటకాలు చేస్తున్నా, ఎర్రిపోగా తీయడారా.
ఏ నువ్వే చాకు పట్టుకున్నా ఎరిగర్రి చాకెందుకు? ఏ పండు, ఏ సనా.
చెల్లి, నిన్ను చూసి చూడు, కూడా చాకు పట్టుకునింది.
ఏయ్, బ్లడ్ వస్తుంది గర్రే.
ఏ, సనా, పండు చేయకొస్తుంది, ఎర్రిపోగా తీయ్.
మజాక్ ఏం వీడియోలు ఇవి?
ఏంది కెమెరా పెట్టినావు ఏంది?
తోడమి కొడతా.
ఎందుకు చేస్తున్నావు?
అమ్మైనా నేనురా, నాన్నైనా.
గొర్రె మజాక్ ఆడుతున్నాయి.
పూకు ఎర్రి పూగా.
రావడాల పోలీస్ స్టేషన్ అనుకున్నా నేను అప్పటికి.
మెంట్లా?
ఎవరిని చేద్దాం అనుకుంటున్నావే సడన్ గా? నాకు అర్థం కాదు.
నిజంగా చచ్చిపోదాం అనుకున్నా కానీ అజ్జన్న ఆల్రెడీ
చెప్పు తీసుకొని చచ్చిపోతే నేను మేకప్ వేసుకుంటా అడగాళ్ళు.
తమ్ముడు వాటర్ తెరు. ఏంది ఇలా చేస్తున్నావు?
హరన్నా తీసినావా వీడియో బయటికి వెళ్ళి?
నువ్వు కూడా పెట్టుకోండి ఎవరైనా.
నుంచుంటే నేను ఎందుకు నుంచున్నా అనుకున్నా, అక్కడ చూస్తుంటే భయపడుతున్నా.
ఏం మజాకులు ఆడుతుర్రా లవడాలు?
మరి మినిమం ఉంటుంది మనం అంటే.
ఏడుస్తుంది.
ఏదో నిజంగా ఉరేసుకొని పడిపోయినట్టు ఏడుస్తాను.
ఇప్పుడు నువ్వేమైనా చేసుకోవాల్సిందే, నేను చేసుకుని వాడి పేరు రాస్తుండే సాయిగడి పేరు ఫిక్స్, వీడి పేరు సాయిగడి పేరు రాస్తుండే.
ఒరే, అదేమంటుంది, మీరు హ్యాపీగా ఉండండి, నువ్వు మీ సాయి తమ్ముడు అన్నది. నాకు అక్కడే కొంచెం డౌట్ వచ్చింది, కానీ వాళ్ళకి నువ్వు అని ఏడ్చింది, నాకు భయం వేసింది తెలుసా అక్కడ.
మజాకులు రజాకులు.
నాతో ఏమంటుంది, నేను చచ్చిపోతున్నా బేబీ.
చెంప చెల్లు అని ఒడవాము అనుకున్నా కానీ చెంప మిస్ అయింది.
ఓ, జంగు చెప్పు.
అజయ్ నన్ను నమ్మకు బేబీ, మంచిగా ఉండు నువ్వు, నేను పోతున్నా అంటు.
మళ్ళీ సాయి నువ్వు ఒకటి. నీ అమ్మ ఎంత
మాయా వీడియో కొట్టినా బాయ్.
నాయ్ మమ్మీ.
గ్యాప్ లో మీ ఇద్దరు ఒకటే కదరా. అమ్మ అమ్మ భయపడ్డారు నిజంగా.
అట్లుంటది మనం చేస్తే ప్రాంక్, అర్థమైందా? అదంత వదిలే, ఇంకేమన్నా.
అదంతా వదిలే, మధ్యలో ఏంది ప్రెగ్నెంట్ అయినట్టు అమ్మ. అయ్యో.
వాడికి తెలుసా?
తెలుసు, జీవన్కి తెలుసు.
సుల్లిగాడు ఆడ నాటకాలు తెంగి ఆ డోర్ కొడితే ఇస్తాడు, డోర్ కొడితే ఇస్తాడు అంటున్నా.
నాకేం తెలియదు, నన్ను వీడియో పట్టుకోమన్నా నేను వెళ్ళిపోయినా అనుకున్నావు కదా నువ్వు.
అసలు కనిపించలే నేను పొద్దున్నే నాకు ఎవరు.
అదే.
నేను ఒకటే
నీ మొహం మీద జంగు.
నేను తాగినా. అజ్జన్న
జంగుతా.
ఈ అమ్మ ఇప్పుడు చచ్చిపోతా నిజంగానే.
సాయి చెప్పు, చెప్పు, సాయి ఏంది చెప్పు.
మళ్ళీ అబ్బాయి పేరు గలీజ్ చేయరని కూడా చెప్పినా కదా.
సాయి గారి పేరు గలీజ్ చేయండి అంట గ్యాప్లో.
దీన్ని కొడతాక.
భయమైంది.
దాన్ని.
కాదు, ఊరికే వేసుకుంటున్నా.
ఓదార్చొచ్చు కదా.
జాన్ అప్ చేసుకో. దాని మూత్ర మూత పెట్టు, దాని మూత్ర మూత పెట్టు. ఎంత అందగానైతే నా మీద రావాలి ఓకే.
సో గైస్ ఎట్లా అయిపోయా?
చేతులు కాళ్ళు కట్టేయాలి.
ఉనికిపోయినా.
ఉడికిపోయినాం కదా.
కాసేపు కానీ అంటే ఉంటే డోర్ పగిలిపోయి ఉంటుంది.
వాడు కొడుతున్నా ఉన్నాడు డోర్ని.
చెంప.
నేను ఇటు వస్తే ఇటు లాక్ చేసుకొని ఉంది.
కానీ డోర్ తెగిన సనాన్ని ఫస్ట్ టైం నేను అజయ్ గారిని పల్ల పల్ల తెగిన.
అలా కొడదాం అనుకున్నా కానీ దాన్ని కొట్టినా కదా, మళ్ళీ కొట్టింది అనుకో కింద పడతా.
భయమైంది.
అందుకని కొట్టలేదు, చెంప మీద కొట్టి ఏడు కొట్టినా.
కొట్టి ఇట్లా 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 కొట్టిండు, నేను చూసా కానీ కింద
అక్క కానీ లోపల వాళ్ళు ఎంత నవ్వుకున్నా పడి పడి.
సో ఎర్రి పోకు గాయస్ అయిపోయింది. ఇంకా గ్యాప్ లో సాయిగన్ పేరేం నేను బ్యాట్ చేయలే, వాడు అబ్బాయి.
ఆ అబ్బాయి.
మీరు లోపల నా యాక్టింగ్ చూసి పిచ్చోళ్ళు అయిపోతారు. అడవైతే కొట్టుకుంటున్నా చచ్చిపోతా అని చెప్పి.
ఇలా స్టూల్ ఆగురా, మనం ఎంత ఇలా స్టూల్
స్టూల్ ఏడుంది? స్టూల్ ఆపే బెడ్.
ఇమాజినేషన్ అన్నీ అయిపోయినాయి.
పిల్ల స్టూల్ ఉందా?
అదో గొర్రె.
అనుకున్నా నేను.
నీకు స్టూల్ ఏడ చెప్పు ఇప్పుడు. స్టూల్ ఏడ కనిపిస్తుంది చెప్పు.
చెప్పు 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 చెప్పు. కొట్టుర్రి, బబ్రి బబ్రి బబ్రి.
అయిపోయినారు, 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 బతికే.
సో గాయ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to Gully Poris. Bye.
అమ్మ, అమ్మ.